బాల్ జాతీయ స్థాయి పోటీలకు 6 గాయత్రి విద్యానికేతన్ విద్యార్థుల ఎంపిక. తెలంగాణ సెస్టోబాల్ అసోసియేషన్ ఆధ్వర్యంలో అక్టోబర్ 20న జగిత్యాలలో నిర్వహించిన state team boys and girls selection ట్రయల్స్లో పెద్దపల్లి పట్టణంలోని గాయత్రి విద్యానికేతన్కి చెందిన 9వ తరగతి విద్యార్థినీలు అల్లంకి మహాలక్ష్మి, కర్ర రుహిక, భూక్య గీతిక, పెద్ది వెంకట్మాధవులు, 8వ తరగతికి చెందిన అచ్చలాస్యప్రియ, భూక్య నందినీలు అద్భుత ప్రతిభ చూపి డిసెంబర్ 6, 7, 8వ తేదీల్లో పంజాబ్లోని సునాంలో జరిగే జాతీయ స్థాయి సెస్టుబాల్ పోటీలకు ఎంపికైనట్లు గాయత్రి విద్యా సంస్థల చైర్మన్ అల్లంకి శ్రీనివాస్ తెలిపారు. ఈ సందర్భంగా పెద్దపల్లి జిల్లా అడిషనల్ కలెక్టర్ అరుణశ్రీ జాతీయ స్థాయికి ఎంపికైన విద్యార్థులను అభినందించి వారికి ప్రశంసా పత్రాలు అందజేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ కేవలం చదువుపైనే దృష్టి పెట్టకుండా శారీరక, మానసిక వికాసంలో ముఖ్య పాత్ర పోషించే క్రీడల పట్ల కూడా ప్రత్యేక శ్రద్ధ చూపిస్తూ రాష్ట్ర, జాతీయ స్థాయి పోటీలకు విద్యార్థులు ఎంపిక అయ్యేలా కృషి చేస్తూ పాఠశాలకు, జిల్లాకు గొప్ప పేరు తెస్తూ పెద్దపల్లి జిల్లా ఖ్యాతిని జాతీయ స్థాయిలో పెంచేలా కృషి చేస్తున్న గాయత్రి విద్యా సంస్థల యాజమాన్యాన్ని అభినందించారు. అనంతరం గాయత్రి విద్యా సంస్థల చైర్మన్ అల్లంకి శ్రీనివాస్ మాట్లాడుతూ జాతీయ స్థాయిలో కూడా రాణించాలని కోరుతూ విజేతలైన విద్యార్థులను, పీఈటీ స్రవంతిలను అభినందించారు. ఈ కార్యక్రమంలో కరస్పాండెంట్ రజనీ శ్రీనివాస్, ప్రిన్సిపల్ విజయ్, రజియుద్దీన్, ఉపాధ్యాయ బృందం పాల్గొన్నారు.
Greetings to everyone. This is Mahalakshmi of 9th Standard Gayatri Vidyaniketan, Amar Nagar, Peddapalli. We have selected to national level Cestoball, which is held at Punjab, Sunam. The selection certificates has issued by our Deputy Collector, Madam, and we are very happy for this. I thank my management and PT for encouraging in such activities. We will play at Punjab on 6th, 7th and 8th of December. Thank you.
A fabulous greetings to all. This is Ruhika of class 9 from Gayatri Vidyaniketan School, Peddapalli. Our additional collector ma'am had been issued our selection certificates of national level Cestoball game. We have 6 members have been selected from our school, 5 girls and 1 boy. We are thankful for our management and PT ma'am for encouraging us at this game. Thank you.
December నెల 6 నుంచి 8వ తారీఖు వరకు పంజాబ్లో జరిగేటువంటి జాతీయ స్థాయి చెస్టోబాల్ పోటీల్లో గాయత్రి విద్యానికేతన్కు చెందినటువంటి 6 విద్యార్థిని విద్యార్థులు జూనియర్స్ లెవెల్లో సెలెక్ట్ కావడం జరిగింది. A Mahalakshmi, G Geethika, K Ruhika, A Lasyapriya, G Nandini and P Venkat Madhav వీరు జాతీయ స్థాయిలో సెలెక్ట్ కావడం జరిగింది. వీరికి మన అదే అడిషనల్ కలెక్టర్ అరుణశ్రీ మేడం వారికి సర్టిఫికేట్స్ ప్రదానం చేయడం జరిగింది. వీరందరూ కూడా జాతీయ స్థాయిలో జరగబోయేటువంటి పోటీలకు చక్కగా రాణించాలని కోరుకుంటూ, ఈ విధంగా సర్టిఫికేట్ ప్రదానం చేసినందుకు అడిషనల్ కలెక్టర్ మేడంకు నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ విధంగా కృషి చేసినటువంటి పీఈటీ విధంగా విద్యార్థిని విద్యార్థులకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.